చెంగు చెంగున జింకలు గంతులేస్తుంటే చూసేందుకు ఎంతో అందంగా ఉంటుంది. పచ్చని అడవుల్లో పరిగెడుతుంటే ఎవ్వరైనా ముగ్ధులవ్వాల్సిందే. కనువిందు చేసే కృష్ణ జింకలే రైతుల పాలిట శాపంగా మారాయి. పంటలపై దాడి చేస్తూ కర్షకులకు కంటిమీద కునుకు లేకుండా చేస్తున్నాయి.
నారాయణపేట జిల్లాలోని మక్తల్, మాగనూరు, కృష్ణ, నర్వా, ఉట్కూరు మండలాల్లో జింకల బెడద తీవ్ర స్థాయిలో ఉంది. ఆరుగాలం రైతులు శ్రమించి పండించిన పంటలను జింకలు నాశనం చేస్తున్నాయి. కృష్ణా నదీ తీర ప్రాంతం కావడంతో జింకల సంతతి భారీగా పెరిగిపోయింది. ఒక్కో గుంపులో ముప్పై నుంచి యాభై జింకలు వచ్చి పంట పొలాలపై దాడి చేస్తున్నాయని అన్నదాతలు వాపోతున్నారు. పంట వేసినప్పటి నుంచి చేతికొచ్చే వరకు పొలాల దగ్గర కాపలా కాసినా ఒక్కసారిగా జింకలు పంటలపై మెరుపుదాడి చేసి నాశనం చేస్తున్నాయని కర్షకులు ఆవేదన చెందుతున్నారు.
జింకలు, అడవి పందులు ఇలాంటి అనేక రకాలైనటువంటి జంతువులు నష్టపరచడం జరుగుతుంది. రైతులు అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
జింకల వల్ల ఏ ఏ పంట వేసినా నాశనం అవుతుంది. ఇదిగో ఇక్కడ చూడండి, మొత్తం జింకలు మేసుకేసి మొత్తం వల్ల పంట మొత్తం నాశనం అయిపోతుంది. ఇమీడియట్గా ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకొని కాసి మాకు ఎప్పటికైనా జింకలు రక్షించమని కోరుతున్నాం. జింకలు ఉంటే మాకు వేసిన మొలక వేసినట్లు తింటుంది, మేము నాశనం అయిపోతున్నాం. ఇప్పుడు రైతు బంధు ఇచ్చిన రైతు బంధు కూడా దానికి సరిపోవట్లేదు. నైటు పగులు మొత్తం ఇరవై నాలుగు గంటలు చేను కావాలంటే కూడా ఒక పక్క మేసిపోతున్నాయి. ఒక్కటి కాదు రెండు కాదు వందల జింకలు వస్తాయి. మా కంటి మీద కూరుకు లేదు, కంటార నిద్ర లేదు, కడపార కూరలేదు. అన్ని దీని మీద చర్యలు తీసుకొని కాసి జింకలు ఉంటే మమ్మల్ని రైతులని రక్షించాలి.
గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ కలెక్టర్ ఆఫీసు కానీ, ఇక్కడ మక్తల్ ఎంఆర్ఓ ఆఫీసులకు కానీ మేము తిరగనంటూ రోజులు లేదు, మేము చెప్పుకున్నటువంటి రోజులు లేవు. తిరిగి తిరిగి మొరబెట్టుకున్న మమ్మల్ని పట్టించుకున్న నాదులు లేరు.
చేసిన పంటలల్లా జింక వలన మొత్తం లుక్సాన్ అవుతుంది. ఎవరు పట్టించుకున్నారు? మొత్తం కొరక తింటాయి జింకలు మొలక కానుంటి. ఏదన్నా ప్రయత్నం చేసి జింకల్ని తొలిచే పని చేయండి.
గత ఐదు సంవత్సరాలుగా భారతీయ కిసాన్ సంఘ్ నుంచి ఎన్నోసార్లు మండలంలో, తర్వాత కలెక్టర్ ఆఫీస్ వరకు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ ఇంతవరకు ప్రభుత్వాలు, పోయిన ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ కూడా నిమ్మకు నీరెత్తినట్లున్నది.
మక్తల్ నియోజకవర్గంలో జింకల సంతతి మూడు వేల వరకు ఉంటుందని అంచనా. రిజర్వ్ ఫారెస్ట్ నుంచి కృష్ణ జింకలు ఇక్కడికి రావడంతో వీటి సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. రైతులను తీవ్ర ఇబ్బందుల పాలు చేస్తున్నాయి. గత ప్రభుత్వం మక్తల్ నియోజకవర్గం కృష్ణ మండలం మాడుమూల్ గ్రామంలో డెబ్బై నాలుగు ఎకరాల పది గుంటల భూమిని అటవీశాఖ అధికారులకు కేటాయించింది. ఈ భూమిలో కంచె ఏర్పాటు చేసి జింకలను ఒకే సమూహంలోకి తీసుకురావాలని ప్రయత్నించారు. అనుమతులు రాకపోవడంతో ఆ ప్రతిపాదనలు కాగితాలకే పరిమితమయ్యాయి. జింకల వల్ల తాము వ్యవసాయం మానుకునే పరిస్థితి వస్తోందని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వమైనా జింకల నుంచి పంటలను కాపాడాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.